ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీనివాస శ్రీ వెంకటేశ. తిరుమలగిరిపై కొలువున్న దేవర, తిరుమలగిరిపై కొలువున్న దేవర. గోవింద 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 గోపాల గోపాల గోపాల, గోవింద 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 గోపాల గోపాల గోపాల. శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఓంకార రూపాన వెలసి ఉన్నావు, నాలుగు వేదాల దివ్య కాంతి నీవు. ఓంకార రూపాన వెలసి ఉన్నావు, నాలుగు వేదాల దివ్య కాంతి నీవు. శరణంటిమి స్వామి నీ భక్తులాము, శరణంటిమి స్వామి నీ భక్తులాము, శరణంటిమి నీవేగా శ్రీ వెంకటేశ. శ్రీనివాస శ్రీ వెంకటేశ. తిరుమలగిరిపై కొలువున్న దేవర, గోవింద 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 గోపాల గోపాల గోపాల. కుంటివాడు నీ కొండక నడవలేకున్నాడు, గుడ్డివాడు నీ రూపము చూడలేకున్నాడు. కుంటివాడు నీ కొండకు నడవలేకున్నాడు, గుడ్డివాడు నీ రూపం చూడలేక ఉన్నాడు. అందరినీ ఆదరించు ఓ శ్రీనివాస, అందరినీ ఆదరించు ఓ శ్రీనివాస, అభయమిచ్చి ఆదుకోవ తిరుమలగిరివాస. శ్రీనివాస శ్రీ వెంకటేశ. తిరుమలగిరిపై కొలువున్న దేవర, గోవింద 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 గోపాల గోపాల గోపాల, గోవింద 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 గోపాల గోపాల గోపాల. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.